హాయ్ అండి అందరికీ. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో క్రిస్పీగా దోశలు బియ్యం లేకుండా గోధుమ రవ్వతో ఎలా దోశలు వేసుకోవాలో చూద్దాం. సో మనం బియ్యంతో పని లేకుండా ఎంతో ఈజీగా దోశలు అయితే వేసేసుకోవచ్చు. దానికోసం నేను ఇక్కడ ఒక గ్లాస్ తీసుకున్నాను. ఒక గ్లాస్తో సాయిపప్పు తీసుకున్నాను. సో ఇక్కడ ఒక బౌల్ తీసుకొని ఆ సాయిపప్పుని ఇందులోకి వేసేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోకి గోధుమ రవ్వ తీసుకుంటున్నాను. మనం ఒక గ్లాస్ సాయిపప్పుకి 2 గ్లాసుల వరకు గోధుమ రవ్వ అయితే తీసుకోవాలి. కొంచెం లావుగా ఉన్నా పర్లేదు, సన్నగా ఉన్న గోధుమ రవ్వ అయినా పర్లేదు. సో దాన్ని 2 కప్స్ వరకు ఇదే బౌల్లోకి వేసేసుకుంటున్నాను. చూసారు కదా, మనకి బియ్యం అనేది లేకుండా ఓన్లీ సాయిపప్పు అలాగే గోధుమ రవ్వతో నేను ఇక్కడ దోశలు అనేవి రెడీ చేసుకుంటున్నాను, దోశ పిండి. సో ఇక్కడైతే నేను వేసుకున్నవన్నీ ఇలా కలిపేసుకొని దీన్ని ఫస్ట్ 2-3 టైమ్స్ నీట్గా వాష్ చేసుకోవాలి. ఇందులోకి కొన్ని వాటర్ పోసుకొని బాగా కడుక్కోవాలి ఇది. సో 2 సార్లు కడుక్కొని నీళ్ళు అనేవి వంచేసుకోండి. ఇలా 2-3 టైమ్స్ అయితే బాగా వాష్ చేసేసుకోవాలి. ఇలా వాష్ చేసేసుకొని ఈ నీళ్ళు అనేవి మనం వంపేసుకోవాలి. వీటిని చెట్లకి ఇలా పోసుకోవచ్చు. సో ఇలా వంపేసుకున్న తర్వాత ఇదే బౌల్లోకి ఇంకొన్ని వాటర్ అనేవి పోసేసుకొని అంతా మునిగేంత వరకు వాటర్ పోసుకొని దీన్ని ఒక 4-5 అవర్స్ అయితే నానబెట్టేసుకోవాలి. ఇలా నానబెట్టేసుకున్న తర్వాత చూసారు కదా, ఇది బాగా నానిపోయింది. సో దీన్ని అయితే ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకోవాలి. నీళ్ళన్నీ వాడ్చుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీలోకి వేసేసుకోండి. లాస్ట్లో మనకి నానిన వాటర్ కూడా ఉంటాయి కదా, వాటిని కూడా మీరు మిక్సీలో వేసేసుకోవచ్చు, పారబోసుకోకండి. ఇలా మనం మిక్సీ జార్లోకి కొంచెం కొంచెం వేసుకుంటా మెత్తగా గ్రైండ్ చేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. చూసారు కదా ఎంత మెత్తగా ఉందో మనకి. సో ఇలా అయితే మనం మొత్తం మిక్సీ పట్టేసుకొని ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. అలాగే రిమైనింగ్ ఏవైతే ఉన్నాయో దాన్ని కూడా సేమ్ ఇదే విధంగా మిక్సీ పట్టేసుకోవాలి. చూసారు కదా, చాలా బాగా మొత్తం మెత్తగా అయిపోయింది. సో ఇలా అయితే మనం మిక్సీ పట్టేసుకోవాలి దీన్ని అంతా కూడా. నాకైతే ఇలా రెడీ అయిపోయింది. దీన్ని ఒక 4 అవర్స్ నానబెడితే దీన్ని కొంచెం మనకి పులుస్తుంది. తర్వాత మనం ఒకసారి దీని కన్సిస్టెన్సీని చూద్దాం. చూసారు కదా, కొంచెం ఉబ్బుతుంది. ఇలా తర్వాత ఇందులోకి సాల్ట్ అనేది వేసేసుకోండి. రుచికి సరిపడినంత సాల్ట్ అనేది వేసుకొని దాని కన్సిస్టెన్సీ బట్టి మీరు కొంచెం కావాలి అంటే, గట్టిగా ఉంది అంటే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసేసుకోవచ్చు. యాడ్ చేసేసుకొని మనకి ఈ దోశ బ్యాటర్ ఎలా అయితే ఉంటుందో అలా నీట్గా కలుపుకోవాలి. సో ఫస్ట్ అయితే నేను ఇక్కడ ఇందులోకి సాల్ట్ వేసేసుకొని సో దీన్ని అంతా కూడా బాగా కలిసేంత వరకు తిప్పేసుకుంటున్నాను. ఇలా నీట్గా మనం మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకున్న తర్వాత సాల్ట్ యాడ్ చేసేసుకొని మనకైతే దోశ పిండి అనేది రెడీ చేసేసుకోవాలి. సో ఇలా రెడీ చేసేసుకుంటే మనకి దోశలు బాగా వచ్చేస్తాయి. సో మనం ముందే సాల్ట్ కాకుండా మీరు ఎంతెంత కావాలో అంతవరకు తీసుకొని అందులోకి సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం దోశలు వేసేసుకుందాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ అనేది హీట్ అయిపోయిన తర్వాత ఇందులోకి సో ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసుకొని క్లాత్తో నీట్గా తుడిచేసుకోండి. తర్వాత మనం ఏదైతే ఇలాగా 2 గెరట్ల వరకు మనం రెడీ చేసుకున్న దోశ పిండి వేసుకొని మీకు ఎంత పలచగా కావాలో అంత పలచగా ఇలా ప్యాన్ అంతా వచ్చేలాగా ఇలా తిప్పుకోవాలి. ఇలా తిప్పుకున్న తర్వాత దీనిపైన కొంచెం ఆయిల్ అనేది వేసుకోండి. సో మనకి ఒక సైడ్ ఇలా ఆయిల్ అనేది వేసేసుకోవాలి. ఇలా ఆయిల్ అనేది వేసుకున్న తర్వాత మనకి ఒక సైడ్ బాగా కాలిన తర్వాత సెకండ్ వైపుకి టర్న్ చేసుకొని దాన్ని కూడా మనం రెండో వైపు కూడా సేమ్ అదే విధంగా మనం కాల్చుకోవాలి. సో మీరు పలచగా అయినా వేసుకోవచ్చు, లేదు మీకు కావాలి అంటే మందంగా అయినా వేసుకోవచ్చు. సో ఇలా అయితే రెడీ చేసేసుకొని దీన్ని ఫోల్డ్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోవాలి. అంతే అండి. సేమ్ మనకి రిమైనింగ్ పిండి ఎలా అయితే ఉందో వాటితో కూడా మనం ఇలాగే దోశలు అనేవి రెడీ చేసుకోవాలి. ఎంతో బాగుంటాయి అండ్ క్రిస్పీగా కూడా ఉంటాయి. మీరు పలచగా వేసుకుంటే చాలా క్రిస్పీగా ఉంటాయి. సో టేస్ట్ వైజ్ వచ్చేసి మనం గోధుమ రవ్వ వేసాం కదా, చాలా బాగుంటుంది. మనకి రైస్ అనేవి లేకపోయినా ఈ గోధుమ రవ్వతో దోశలు అనేవి రెడీ చేసుకుంటే చాలా టేస్టీగా కూడా ఉంటాయి. మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ దోశలు అనేవి ఇలా వేసేసుకున్నాం. చూసారు కదా, చాలా పర్ఫెక్ట్గా అండ్ క్రిస్పీగా కూడా వచ్చాయి. వీటిల్లోకి మనం ఏ చట్నీ అయినా తీసుకోవచ్చు, పల్లీల చట్నీ అయినా తీసుకోవచ్చు, లేదు అంటే టమాటా చట్నీ ఏదైనా మనకి బాగానే ఉంటుంది. సో ఇంకా నెక్స్ట్ మనం ఇదే దోశ పిండితో మనం దోశ పిండి ఇక్కడైతే నేను ఇప్పుడు ఈ దోశ పిండితో నెయ్యి కారం దోశ వేసుకుంటున్నాను. మనకి దోశ పిండి ఉంటే ఎన్ని రకాలైనా వేసుకోవచ్చండి. సో ఇక్కడైతే నేను నెయ్యి కారం దోశ వేసుకుంటున్నాను. ఫస్ట్ ఇక్కడ మనం ఒక 2 గెరెట్ల వరకు పిండిని ఇలా తీసేసుకొని మనం అట్టులాగా వేసేసుకున్న తర్వాత దీనిపైన నెయ్యి కారం రెండు కలుపుకొని నేను రెడీగా పెట్టుకున్నానండి. దాన్ని అయితే ఇలా మొత్తం ఈవెన్గా రాసేసుకుంటున్నాను. ఇలా రాసేసుకున్న తర్వాత మనం 2 సైడ్స్ మంచిగా కుక్ చేస్తే చాలా బాగుంటుంది. బౌల్లో చూసారు కదా, కొంచెం నెయ్యిలో నేను కొంచెం కారం వేసుకున్నాను. 2 స్పూన్స్ నెయ్యిలో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కారం అయితే కలుపుకున్నాను. సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇది కూడా మీరు ట్రై చేయండి. ఈ రెసిపీ అనేది చాలా బాగుంటుంది. నెయ్యి కారం దోశ కూడా, దాంట్లో మనకి ఎటువంటి చట్నీ అవసరం లేదు. ఇక్కడైతే నాకు దోశలు రెడీ అయిపోయినాయి. ఇందులో నేను చికెన్ వేసుకొని తింటున్నాను. మీరు కూడా రెసిపీ అనేది ట్రై చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.